ఈ సమ్మర్లో ఎట్లా ఎండలైతే హీట్గా ఉన్నాయో మరి రానున్న రోజుల్లో ఈ ఎన్నికల కోసం కూడా చాలా హీట్ పెంచేస్తున్నాయి ఈ ఎన్నికలు కూడా. మరి ఇప్పటి వరకు ఊసేలేని ఒక బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ సీట్లు సంపాదించుకుంది అక్కడ. సో వీళ్ళతో పోటీగా మరి గెలుస్తాము కూడా అని అంటున్నారు. మరి సో మీ మాటల్లో అక్కడ ఉన్న పరిస్థితి ఎట్లా ఉందంటారు ఇప్పుడు ఆంధ్రాలో?
ఎక్కడ బీజేపీ కాంగ్రెస్ ఎక్కడ ఉంటారు, వాళ్ళిద్దరు పెద్ద ఏం లేదు, ఊరికే ఉనికి ఉంటుంది అంతే తప్ప. బీజేపీ ఇప్పుడు వీళ్ళతో జనసేన తెలుగుదేశంతో కలిసింది కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి కొంత ఉనికి ఉంటుంది. కాంగ్రెస్ షర్మిల గారు వచ్చారు, మళ్ళీ కొంచెం రీకూప్ అవుతారు కాబట్టి అది కూడా కొంత ఉనికి ఉంటుంది. అంటే సీట్లు వచ్చే అంత లెవెల్ ఉండదు కానీ, బట్ ఇంతకు ముందులాగా 1% 2% కాకుండా కొంచెం పర్సంటేజ్ పెరుగుతుంది.
ఉండదేమో.
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉంది అనే ఫీలింగ్ వస్తుంది.
అంటే పర్సనల్గా చాలా మంది ఇప్పుడు ఏపీ అక్కడున్న వాళ్ళ గురించి మాట్లాడుకుంటే అసలు ఈ ఎన్నికలు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ కోసం ఉంటున్నారా అధికారంలో, లేదంటే ప్రజల కోసం ఉంటున్నారా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది సార్. ఎప్పుడైతే మన జగన్ మోహన్ రెడ్డి గారి బాబాయ్ హత్య కేసులో ఆయన ఏమంటున్నారు, వాళ్ళ చంద్రబాబు గారి హస్తం ఉంది అంటున్నారు. మరి నా హస్తం ఉంటే కేసు ఎందుకు ఫైల్ చేయలేదని చంద్రబాబు గారు అంటున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఎందుకు ఫైల్ చేయలేదు? నేను అది అడుగుతున్నాను. అది అంటే వీళ్ళు కామెడీ చేస్తున్నారు, సీరియస్గా చేస్తున్నారు. ఇద్దరు రెండు పార్టీలు అసలు ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. 5 సంవత్సరాలు రూలింగ్లో ఉండి ఈయన చంద్రబాబు గారి హస్తం ఉంది అంటే చంద్రబాబు గారిని దాని మీద కేసు పెట్టొచ్చు కదా. ఏమన్నంటే సిఐటి ఎస్ఐటికో సిఐటికో ఇచ్చామంటారు, సిట్కి ఇచ్చాము, సిఐడికి ఇచ్చాము, లేకపోతే ఏదో చెప్తారు, సెంట్రల్ గవర్నమెంట్ చూస్తాను మేము చూడట్లేదు అంటారు. ఇవన్నీ మరి అర్థం కాని ఆరోపణలు, అర్థం లేని ఆలోచనలు, అనవసరంగా ఎలక్షన్ టైంలో నేనేం చేస్తాను, ఏం జరిగింది, ఏం చేయలేదు, ఏం చేస్తాను అనేది మాట్లాడాలి ఎవరైనా కానీ.
అంతే మాట్లాడాలి. రైట్, అవును.
వాళ్ళు బాబాయిని హత్య ఎవరు చేశారని వాళ్ళు మాట్లాడతారు, నువ్వే చంపావని ఈయన మాట్లాడతాడు. ఈ ఇద్దరు బాబాయి చచ్చిపోయినందువల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఏం తేడా వచ్చిందో నాకు అర్థం కాలేదు. అంటే ఒక చీఫ్ మినిస్టర్ వాళ్ళ బాబాయిని చంపితే కూడా ఆ రాష్ట్రంలో ఒక కేసు నడవట్లేదు, అరెస్ట్ చేయలేకపోయారు అంటే సీరియస్ ఇష్యూ.
అవును.
దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఇద్దరు మాట్లాడుకోవటం, మర్డర్ అయిన మర్నాటి నుంచి ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణ ప్రత్యారోపణ చేసుకోవటం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. ఇద్దరు దాన్ని ఒక సీనియర్ నేత మర్డర్ చేయబడితే దాన్ని సీరియస్గా తీసుకుని రెండు పార్టీలు కలిసి అయినా దాన్ని ఎట్టయినా ఆయన గౌరవం కలిగించే పరిస్థితి చేయాలి. ఎందుకంటే చాలా మంచి నాయకుడు ఆయన.
అది వదిలిపెట్టేసి నువ్వు చంపావంటే నువ్వు చంపావని కేసు ఏమైందో తెలియదు. ఎవరైతే మర్డర్ చేశారో మర్డర్ చేసిన వాళ్ళు మాత్రం చక్కగా బెయిల్ తీసుకుని బయట తిరుగుతూ వాళ్ళు రోజు కథలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఇంకా అప్పుడప్పుడు భయపెడుతున్నారు కూడా అంటూ కూడా జనాన్ని. అది టీవీలో చూసాం, మనకు తెలియదు. సో ఈ పరిస్థితి ఉంటే ఇంకా వీళ్ళకి ఏంటి జరిగేది ఏంటి?
కరెక్ట్గా పథకాలు ఇస్తున్నాడు మా జగను, అవి చాలు మాకు అని గుడ్డిగా ఆయన ప్రభుత్వాన్ని ఆయన్ని నమ్మేస్తున్నారు. ఆయనేమో మరి అయ్యో పక్కన నా బాబాయ్ హత్యలో ఈయన కూడా ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. మరి ఇంత అధికారంలో ఉండి ఈ కేసుని సాల్వ్ చేసుకోనంత ఇదిలో ఎందుకున్నారు సార్ వాళ్ళు ఇప్పటి వరకు కూడా?
అంటే we should be ashamed. వాళ్ళకి సిగ్గున్నా లేకపోయినా మనకు మాత్రం సిగ్గు ఉండాలి. ఎందుకంటే 5 సంవత్సరాలు రాజ్యం వెళ్ళి మా బాబాయిని చంపారు అని ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్న ఆయన చెప్తూ ఉంటే వినటానికే అసహ్యంగా ఉంది. అది చాలా సిగ్గుపడాల్సిన విషయం. నేను పథకాలు ఇచ్చాను నాకు ఓటేస్తారు అనేది దేవుడి పథకాలు ఇవ్వటం ఓటేయటం అనేది మనకు సంబంధం లేదు. ఓట్ల సంగతి కాకుండా ఒక ముఖ్యమంత్రిగా ఆయన పదవిలో కూర్చుని ఉండగా వాళ్ళ సొంత బాబాయిని చంపినప్పుడు ఏమీ పట్టించుకోలేదా? పట్టించుకున్నారా? ఇప్పుడు ఇంతవరకు కేసు సాల్వ్ అవ్వలేదంటే పట్టించుకోనట్టే 5 ఏళ్ళ నుంచి.
అవ్వలేదు. అవును.
సో ఇది సరిగ్గా చేయకపోవటం అనేది సిగ్గుచేటైన విషయం. దీన్ని ఇప్పుడు నిన్న రఘురామరాజు కృష్ణరాజు గారు అన్నాడే చంద్రబాబు నాయుడు గారిని, నాకు టికెట్ ఇప్పించలేనాడు నువ్వేమో అదేది పోలవరం కడతావయ్యా అన్నాడు ఆయన.
ఏం చేస్తావు అన్నాడు.
అట్లాగే వాళ్ళ బాబాయిని చంపిన ఆయన అరెస్ట్ చేయించలే, ఆయన లా అండ్ ఆర్డర్ ఏం కాపాడతాడు అని అనొచ్చు. అంటే ఇవన్నీ మనం మాట్లాడుకుంటానికి సరదాగా జోకుల్లాగా ఉన్నాయి కానీ but they are very serious issues. ఇప్పుడు సొంత బాబాయిని మర్డర్ చేస్తే ఇంత 5 సంవత్సరాల వరకు సాల్వ్ చేయలేకపోతే ఒక ముఖ్యమంత్రి ఆయన సీట్లో ఉండి ఆ ప్రభుత్వం, ముఖ్యమంత్రి కంటే కూడా ప్రభుత్వం చేయలేకపోతే ఎందుకంటే సిగ్గు చేయటానికి విషయం లేదు.
ప్రభుత్వం.
ఇవన్నీ ఇట్లా ఈ కేసులు కానీ అక్కడ కేసులు కానీ అంతకుముందు ప్రభుత్వంలో ఉన్న కేసులు కానీ వీళ్ళందరూ ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ వాళ్ళ వాళ్ళ సొంత స్వలాభం కోసం నడిపించే ప్రభుత్వాలు అవుతున్నాయి. స్వలాభం కోసం మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఏలుకుందాము మన పర్సనల్ ఎజెండాతో వచ్చిన ఈ తప్ప వీళ్ళు సమాజాన్ని కానీ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ప్రేమించి దానికోసం ఏదైనా త్యాగం చేసే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరు కనపడతలే. సో అందరూ అన్ని దొందు దొందేలాగా అందరూ అందరే. వీళ్ళని గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా మన టైం వేస్ట్ తప్ప ఏమవ్వదు.
<chuckles> సో ఆంధ్ర ప్రజలకి ఎందుకు సార్ తెలియట్లేదు? మాకు పథకాలే చాలు అంటున్నారు.
ఆంధ్ర ప్రజలు దేశ ప్రజలకే తెలియట్లేదు జరిగే.
<laughs>
ఇప్పుడు ఏది కరెక్ట్ ఏది కాదంటే, ఇప్పుడు సపోజ్ నాకు ఇష్టం లేదు కాబట్టి నాకు లేదా, ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం లేదు కాబట్టి ఆయన చేసేది తప్పు అనుకోవచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం లేదు కాబట్టి ఆయన చేసింది తప్పు అనుకోవచ్చు, మోడీ గారు అంటే ఇష్టం లేదు కాబట్టి అనుకోవచ్చు. బట్ వాళ్ళు రైట్ చేస్తున్నారు. ఇప్పుడు మన జనం కదా నమ్మాలి మనం.
ఇప్పుడు జనం మళ్ళీ 2 సార్లు ఓటేశారు మోడీ గారికి, మూడోసారి కూడా వేస్తారంటున్నారు. సో జనం రైట్ ఏమో, మనమే తప్పేమో, మనం ఆయన తిడుతున్నాం అనుకుంటున్నాము, మన దగ్గర తప్పు ఉంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి వేస్తారనుకున్నారు, వేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి వేశారు. ఇప్పుడు ఎవరికి వేస్తారో చూద్దాం.
రైట్.
వేస్తే వాళ్ళు అంత పిచ్చిగా ఓట్లేరు. బట్ వాళ్ళు నమ్మిన దాన్ని మనం వెనకాల వెళ్ళాల్సిందే కదా.
నిజమే సార్. జగన్ గారేమో నేను పథకాలు ఇచ్చాను చాలు అనుకుంటున్నారు. ఇటు పక్కన చంద్రబాబు గారేమో పథకాలతో పాటు అభివృద్ధి కూడా నేను చేసి చూపిస్తాను అంటున్నారు.
ఆయన నేను హైదరాబాద్ చేశాను, హైదరాబాద్ లాగా చేస్తానంటాడు ఏమనంటే ఆయన అసలు ఆయన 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 నేల మీదకి వచ్చి హైదరాబాద్ని కొంచెంసేపు మర్చిపోయి ఆంధ్ర రాష్ట్రాన్ని గురించి ఆలోచిస్తే బాగుంటుంది.
అంటున్నాడు. సో అసలు అక్కడ ప్రజలకి ఏం కావాలో కొంతసేపు రైట్. <laughs>
ఆయన ఎంతసేపు నేను హైదరాబాద్ అంటాడు మాట్లాడితే.
అదే ప్రజలకి ఏం కావాలో అది తెలుసుకొని చేద్దామని నిజంగా మీరు అన్నట్టు లేదు సార్. పొలిటికల్ గా పార్టీల పరంగా మాట్లాడుకోకుండా, సమస్యల గురించి మాట్లాడకుండా, నువ్వేం చేసినావు నేనేం చేసినావు పర్సనల్ గా మాట్లాడుకునే మాటలే ఎక్కువ అవుతుంది.
అదే పర్సనలే కదా ఇప్పుడు. లేకపోతే ఇప్పుడు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో వీళ్ళిద్దరికీ ఆయన వివేకానంద రెడ్డి మర్డర్ కేసును గురించి మాట్లాడతాం ఏంటి, సిగ్గుపడాల్సిన విషయం కదా అది.
అవును.
సో అట్లాగే ఉంటుంది. ఇన్ని పర్సనల్గా మాట్లాడుకోవటం, నువ్వేంటి నేనేంటి, నీకు చరిత్ర ఏంటి నా చరిత్ర ఏంటి అనుకోవటం తప్ప మనమేంటి మన ప్రజలేంటి మన రాష్ట్రం ఏంటి అనేది మాట్లాడతలేదు ఎవరు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.